నా సన్నిహిత మిత్రులు కూడా నన్ను అడుగుతూ ఉంటారు, ఎందుకు అమరావతి అని అంటే అంత తీవ్రంగా వ్యతిరేకిస్తావు అని. ఆంధ్రప్రదేశ్ మీద, సమాజం మీద, జనం మీద ప్రేమ బాధ్యత నుండి ఎవడైనా వ్యతిరేకిస్తాడు సీరియస్లీ. అది కూడా చంద్రబాబు నాయుడు గారు లాంటి మనస్తత్వమైనటువంటి రాజకీయ నాయకులు. ఇంకా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకోవాల్సింది ఏం లేదు. ఇటువంటి మనస్తత్వం ఉన్న రాజకీయ నాయకులు ఈవెన్ భవిష్యత్తులో కూడా వచ్చారనుకోండి, మిగిలిన ప్రాంతాలు సంకనాకిపోతాయి అంటారు. ఆ ప్రమాదం పొంచే ఉంది అంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హైదరాబాద్ ఉంది. ఆంధ్రప్రదేశ్ అంతా కొన్ని దశాబ్దాల పాటు హైదరాబాద్ మన రాజధాని, మన మన అనుకుని అంత డెవలప్మెంట్ అంతా అక్కడే చేస్తూ ఉన్నా, కంపెనీలన్నీ అక్కడే పెడుతూ ఉన్నా, మొత్తం అక్కడే అభివృద్ధి కేంద్రీకరింపబడ్డా ఉన్నా ఎవరేమీ అబ్జెక్ట్ చేయలే మన హైదరాబాద్ అన్నారు. రాత్రికి రాత్రి అది మీది కాదు పోండి అని చెప్పి రాజధాని కూడా లేకుండా తరిమేశారు. తరిమేస్తే ఎవడైనా చరిత్ర నుంచి పాఠాలు నేర్చుకుంటే ఏం చేయాలి? ఇలా రాజధాని అనే మహానగరం పేరిట ఒకే దగ్గర కాకుండా రాష్ట్రం అంతా కూడా నలువైపుల నుంచి కూడా డెవలప్మెంట్ కనిపించాలి, ఒక దగ్గర కేంద్రీకృతం కాకూడదు అనుకోవాలి. సో ఎక్కడ దగ్గర ఉన్న దగ్గర గుంటూరు, విజయవాడ, విశాఖను, కర్నూలు, తిరుపతి ఏడు దగ్గర ప్రభుత్వ భవనాలు కట్టాలి. రాష్ట్రం మిగతా మిగిలిన రాష్ట్రం మీద దృష్టి పెట్టాలి. అట్లా కాకుండా మా వాళ్ళకు రాజకీయ ప్రయోజనం, మా వాళ్ళకు ఆర్థిక ప్రయోజనం, నేను హైదరాబాద్ కడతా, బెంగళూరు కడతా అని చెప్పి అమరావతి దగ్గరకు వస్తే అన్ని వేల కోట్లు, లక్షల కోట్లు ఆడ అప్పు చేసి పెడితే, రాష్ట్ర ప్రజలందరినీ నెత్తి మీద పెడితే లాస్ట్కు చివరికి లేదు అంత అమరావతి మీద అంత అంత డెవలప్ అయిపోయి మహానగరం అయిపోయి అయిపోయిన తర్వాత భవిష్యత్తులో ఏ ఇది రాయలసీమ వాళ్ళకి ఏం సంబంధం, ఉత్తరాంధ్ర వాళ్ళకి ఏం సంబంధం, తూగ వాళ్ళకి ఏం సంబంధం, నెల్లూరు వాళ్ళకి ఏం సంబంధం, మన వరకే మన రెండు మూడు జిల్లాలే మనం దీన్ని కనుక ఒక రాష్ట్రం చేసుకుంటే మంది ఫుల్ సంపన్న స్టేట్ అవుతుంది అని చెప్పి ఎవరో ఒకరు చంద్రబాబు లాంటి రాజకీయ నాయకులు భవిష్యత్తులో వచ్చారనుకోండి. నేను పదే పదే చంద్రబాబు లాంటి ఎందుకన్నానంటే కులం రాజకీయం వాడేశారు, పీల్చి పిప్పి చేసేశారు. ఇప్పుడు ఆ కులం మీద జనాలకు వ్యతిరేకత వచ్చింది. సో ఆ కులం పనిచేయదు ఇంకా. అందుకని చెప్పి ఇప్పుడు ఏం చేస్తున్నారు, మతం అనే దాన్ని తీసుకొస్తున్నారు. అది వర్కౌట్ అవుతుందా కాదా దాన్ని పిండుతున్నారు, భ్రష్టు పట్టించే. అది వర్కౌట్ అవ్వలేదు, లేకుంటే ఏది అవసరమైతే దాన్ని వాడతారంటున్నారు. కులం పిండేశారు, మతం పిండుదాం అనుకుంటున్నారు. నెక్స్ట్ మళ్ళీ ఇటువంటి రాజకీయ నాయకుడు వచ్చాడు అనుకో, ప్రాంతాన్ని పిండుతాడు. కులం అయిపోయి మతం అయిపోయి ప్రాంతం, ప్రాంతాన్ని పిండి హే మా రాజధాని ఇదంతా అమరావతి చుట్టే ఫుల్ అంతా కనుక ఏమంటారు రెవెన్యూ వస్తూ ఉంది, ఇది తీసుకెళ్ళి రాయలసీమలకు ఎందుకు పంచాలి, ఇది తీసుకెళ్ళి ఉత్తరాంధ్రలకు ఎందుకు పంచాలి అని చెప్పి మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పి వాడు ప్రాంతం అనే ఫీలింగ్ తీసుకొచ్చి వాడు ఉద్యమాలు చేశాడు అనుకో. అవునా రాజధాని అక్కడే అని చెప్పి ఎవరో ఒక రాత్రికి రాత్రి మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోండి అన్నారు అనుకో, అప్పుడు వాళ్ళు మళ్ళీ రాజధాని నగరం కోసం పరుగులు తీసుకుంటూ పోవాలా?
Simple logic. Chandrababu Naidu గారు లాంటి మనస్తత్వం ఉన్నోళ్ళు అసలు ఫెయిర్ పాలిటిక్స్ ఎక్కడ చేస్తున్నారు? ఆయన ఒక్క దగ్గరైనా ఫెయిర్ పాలిటిక్స్ చేస్తున్నారా? అధికారంలోకి వచ్చారు, ప్రజలకు హామీలు ఇచ్చారు, దాని మీద దృష్టి పెట్టాలి, పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టాలి, డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టాలి. ఎంత చెత్త రాజకీయం నెల నుంచి కులం పిండేశారు, ఇప్పుడు మతం పిండుతున్నారు, రేపు ప్రాంతం పిండుతారు. వీళ్ళ అవసరాల కోసం ప్రజల జీవితాలు నాశనం అయిపోవాలి. అందుకే ఏం వద్దులే, రాష్ట్రం అంతా పేరు మీద అప్పు చేసి వేలు లక్షల కోట్లు ఆడేందుకు, రాష్ట్రం అందరికీ సంపాద చెందాల్సిన సంపద అంతా అక్కడెందుకు ఖర్చు పెడతావు, వద్దంట. ఎవరైనా వద్దనే అనాలి, కానీ అందరికీ కామన్ సెన్స్ పనిచేసి అవ్వాలి కదా.